హాయ్ ఫ్రెండ్స్, నందమూరి ఎన్టీఆర్ గురించి బర్త్డే సందర్భంగా వార్ 2 టీం నుంచి ఒక క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అదేంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వార్ 2 నుంచి క్రేజీ అప్డేట్ వచ్చేసింది. మరి ప్రశాంత్ నీల్ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ కూడా ఇంకా రాలేదు. అలాగే అయితే Bollywood star Hrithik Roshan, young tiger ఎన్టీఆర్ నటిస్తున్న యాక్షన్ థ్రిల్లర్ మూవీ వార్ 2. అయితే ఇప్పటికే ఈ వార్ సినిమా నుంచి వచ్చిన క్రేజీ అప్డేట్ ప్రకారం సినిమా ఎంతో హిట్గా నిలిచిపోయింది. అయితే అదే రేంజ్లో వార్ 2 సినిమా తీస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లను బట్టి వార్ 2 ఎంత హీప్స్లో ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఎన్టీఆర్ ఇప్పటి వరకు ఎప్పుడూ నటించినట్టుగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ విలన్ పాత్రలో వార్ 2లో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాని ఆగస్టు 14, 2025 ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే మరి ఎన్టీఆర్ విలన్ క్యారెక్టర్లో ఎంత ఆకట్టుకుంటుందో చూడాలి. మరి ఈరోజు మే 20న ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా వార్ 2 నుంచి ఒక క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అదేంటంటే ఈరోజు వార్ 2 గిమ్స్ నుంచి ఉదయం 11 గంటలకు ఎన్టీఆర్కి సంబంధించిన ట్రేజర్ను రిలీజ్ చేస్తానని చిత్ర యూనిట్ టీమ్స్ అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే వార్ 2 టీమ్ అప్డేట్ ఎంతోమంది ఎదురుగా చూస్తున్నారు. ఉదయం 11 గంటలకి ఎన్టీఆర్ నుంచి ఎటువంటి క్రేజీ అప్డేట్ వస్తుందనేది మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సినిమాకి సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్నా పోస్టర్ని షేర్ చేస్తూ తాజా వార్ 2 అప్డేట్ కోసం ఎంతమంది ఎగరగా ఎదురు చూస్తున్నారో చెప్పాలి. అయితే ఈ చిత్రంలో గేమ్ చేంజర్ బ్యూటీ కిరణ్ అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఇలా ఉంటే ఇప్పటికి రిలీజ్ అయిన పోస్టర్ని బట్టి వార్ 2 సినిమా ఎంతో హిట్గా నిలిచిపోతుంది. మరి ఆగస్టు 15న రిలీజ్కు సందర్భంగా ఈరోజు బర్త్డే సందర్భంగా సినిమా నుంచి ఒక చిన్న గ్లింప్స్ను లేదా చిన్న ట్రేజర్ను రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే కానీ నిజమైతే మరి ఈ క్రేజీ అప్డేట్ నుంచి ఎన్టీఆర్కి ఏ హైప్ ఉంటుందో మరి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ధరలు కూడా పెరిగే రేట్లు ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అదే కాకుండా వార్ 2 పాన్ ఇండియా స్థాయిలో హైప్ను సొంతం చేసుకుంది. ఆర్ఆర్, దేవరా, ఎన్టీఆర్ నటించిన మూవీలతో సినిమా రైట్స్ను టాలీవుడ్ నిర్మాతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రెండు సినిమాలు ఎంతో హిట్గా నిలిచిపోవడంతో మరి వచ్చే మూడో సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుందని ఎన్టీఆర్పై గట్టి నమ్మకం పెట్టుకున్నారు టాలీవుడ్ నిర్మాతలు. వీళ్ళ కోసం సినిమా ప్రాంతీయ హక్కుల కోసం ఎంతో గట్టిగా పోటీ చేస్తున్నారు. ప్రముఖ నిర్మాత నాగవంశీ, సునీల్ నాగర్ ఈ డీల్ను చేరుకున్నట్టుగా తెలుస్తుంది. విడుదలకు ముందు ఈ చిత్రానికి తెలుగు థియేటర్ హక్కులను 85 నుంచి 100 కోట్ల మధ్యలో అమ్ముడుపోయే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. అదేగా నిజమైతే మరి ఎన్టీఆర్కు ఆర్ఆర్ సినిమా తర్వాత మంచి బ్లాక్ బస్టర్ హిట్ అనే చెప్పవలసింది. మరి ఆర్ఆర్ క్రాస్ని ఎన్టీఆర్ మరి హృతిక్ రోషన్ నిలబెట్టుకుంటారో క్రాస్ చేస్తారేమో చూడాలి. ఆర్ఆర్లా సినిమాలా కాకుండా మించేలా ఉంటుందేమో చూస్తూ ఉండాలి. ఇంకా ఎన్టీఆర్ మొట్టమొదటిగా విలన్ క్యారెక్టర్లో నటిస్తున్నారు. మరి చూడాలి ఏ హైప్లో ఉంటుందో. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఎవరైనా ఉంటే బర్త్డే విష్ చేస్తూ చెప్పండి ఫ్రెండ్స్. Hi friends.